అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ఉద్యోగులకి రెండు వేల ఇరవై ఐదు డిఏపై ఒక కీలక ప్రకటన మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి ఉద్యోగులకి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి ఇద్దరికి కూడా ఒక భారీ శుభవార్తను అందిస్తూ ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేయడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, పెన్షనర్స్కి సంబంధించి అని చెప్పి ప్రభుత్వ వర్గాలు మనకి ఈ విషయాన్ని చెప్పడమే జరిగింది. మనకి మూడు శాతం పెంపునకు సంబంధించి డిఏకి సంబంధించి క్యాబినెట్ ఒప్పుకోవడమే జరిగింది. ఈ పెంపునకు సంబంధించి అధికారిక ప్రకటన అక్టోబర్లో జరిగే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మనకి నిర్ణయం తీసుకోనున్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ ఏడాది జూలై ఒకటి నుంచి మనకి అమల్లోకి అయితే వస్తుంది కాబట్టి పెన్షనర్స్కి ఉద్యోగులకి ఇద్దరికి కూడా మనకి ఎరియర్స్ అదేవిధంగా డిఏ మన రెండు రాబోతున్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్కు భారీ ప్రయోజనం చేకూరనుంది అని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు మనకి పెరగనుంది ప్రతి ఒక్కరికి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, లక్షల్లో జీతాలు ఉన్నవారు కూడా మరింత ఎక్కువగా డిఏ అయితే పెరుగుతుంది. సో మొత్తంగా మనకి కోట్లాది రూపాయలు అయితే ఉద్యోగులకి పెన్షనర్స్కి బాకీ అయితే ఉంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వాటిని చెల్లించేందుకు ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మనకి చెప్పినట్టు చూస్తున్నాం. సో మొత్తంగా మనకి ముప్పై కోట్ల వరకు ప్రభుత్వ ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి అయితే బకాయిలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా రానున్నాయి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thanks for watching. Nice state work.